అందరికీ హాయ్ అండి, నేను మీ Nature Nirmala. మా యూట్యూబ్ ఛానల్కి welcome. ముందుగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, మనందరం పూజ చేసుకుంటాం. మనం ముఖ్యంగా శ్రావణ మాసం Varalakshmi vratham చేసుకుంటాం కదా. మరి Varalakshmi vratham చేసుకున్నప్పుడు మనకి అమ్మవారి బొమ్మ కంపల్సరీ. మరి అమ్మవారి బొమ్మ కంపల్సరీ కొనుక్కుంటాం కదా అండి. మరి అది ప్లెయిన్గా ఉంటుంది. మరి మంచి బొమ్మ కావాలంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మరి అంత కాస్ట్ పెట్టి మనం కొనుక్కోలేము కదా అండి. మరి అందంగా ఉండాలంటే మనం డెకరేషన్ చేసుకోవాలి. అదే ప్లెయిన్ బొమ్మ తెచ్చుకొని అందంగా ఎలా డెకరేషన్ చేసుకోవాలో చూద్దాం రండి. ఇదిగోనండి చూడండి, ఐడియా కోసం అండి. నేను ఆల్రెడీ చేసుకున్నాను. నాకు ఐడియా వచ్చింది ఏమని మీకు కూడా చూపిస్తే మీరు కూడా చేసుకుంటారు కదా అని ఐడియాతోని మళ్ళీ వీడియో తీస్తున్నాం. రండి చూసారు ఎలా ఉందో. ఇదిగోనండి, ఇవి కుందన్స్ అండి, మనకి దొరుకుతాయి, తక్కువ కాస్టేనండి, ఎంత ఎక్కువ ఏం కాదు. ఇదేమో చెంకి, ఇదే చైను, ఇది చైన్ దొరుకుతుంది విడిగా, ఇది కుందన్స్. ఇవన్నీ తీసుకొచ్చుకొని ఈజీ అండి, తక్కువ కాస్ట్, ఎక్కువ ఏం పడవు. గమ్ముతోని అతుకు పెట్టుకోవాలండి. గమ్ముతోని అతుకు పెట్టుకున్న తర్వాత ఇదేంటి అనుకుంటున్నారు, ఇది ఇక్కడ కుందనండి. కుందన్ అతుకు పెట్టి దీని మీద గంధం పెట్టి దీని మీద కుంకుమ పెట్టుకున్నాను నేను. బాగుందా అండి? ఏర్పడుతుందా అండి? చూడండి, సైడ్ నుంచి ఇక్కడ కుందన్ ఉంది, ఎత్తుగా చాలా బాగుంది. ఇదేమో చైను, ఇది కుందనే, ఇది ముక్కు పుల్ల. చూడండి ఎంత బాగుందో. ఇలా అందంగా డెకరేషన్ చేసుకుంటేనే మనకి వరలక్ష్మి వ్రతంకి అమ్మవారు చాలా అందంగా కనబడుతుంది. అయితే వీటికి బుట్టాలు పెట్టుకుందామండి, కమ్మలు. ఇదిగో కమ్మలండి, ఇప్పుడు నేను కమ్మలు పెడతాను చూడండి. ఎప్పుడైనా అండి మనం ఎలా డెకరేషన్ చేసుకుంటే అమ్మ అంత అందంగా కనబడుతుందండి. నార్మల్గా ఏదో పెట్టినమా చేసినమా అన్నట్టు కాదండి, చూడ్డానికి అమ్మ మనకి అందంగా కనబడాలి. చూడండి బాగుందా అండి? చాలా బాగుంది కదా. నాకైతే బాగుందండి. నాకు నచ్చింది ఏది మీకు చూపిస్తానండి. ఈజీ అండి, మనకు అంత హార్డ్ వర్క్ చేయలేము అనుకుంటే ఇది బ్లౌజులకు వచ్చేది అడిగితే ఇస్తారండి. మనం బ్లౌజులకు వేసుకుంటాం కదా, అది అడిగి షాప్లో జెండా స్టోర్లో అది తీసుకొచ్చి మనం ఈ కటింగ్ చేసి ఓన్లీ కట్ చేసుకుని అతికించుకున్నా పర్లే అండి. చూడండి, ఒట్టి కమ్మలు పెడితేనే వీటికి ఇంత లుక్ వచ్చింది. అదే మనం డెకరేషన్ చేసుకొని వీటికి చైన్లు వేసి పూలదండలు వేసి చీర కట్టి అమ్మవారిని అలంకరణ చేసుకుంటే ఎంత బాగుంటుందండి.
నాకైతే బాగుందండి, నాకు బాగా నచ్చింది. మీకు కంపల్సరీ చూపిస్తాను. అయితే మేము గులాబీ మొక్కలు తెచ్చుకున్నామండి. ఆ గులాబీ మొక్కలు మీకు చూపిస్తాను. అవి తీసుకురావాలంటే మాకు టైం పడుతుంది కదా. ఈలోగా మీరు వెళ్ళి స్టవ్ మీద ఏమన్నా కర్రీస్ పెట్టారా, రైస్ పెట్టారా, పాలు పెట్టారా చూసి రండి. వచ్చి మా వీడియో కంటిన్యూ చేయండి. ఈలోగా నేను మొక్కలు తెచ్చుకుంటాను. ఇదిగోనండి, చూడండి, బాగున్నాయండి. నచ్చినాయా మీకు? చాలా తెచ్చుకున్నామండి గులాబీలు ఇవి. ఇదిగోనండి, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. నేను ఇలాంటి గులాబీలు రకరకాలు తెచ్చుకున్నాను, చాలా తెచ్చుకున్నాను. ఎలా తెచ్చుకున్నాను, ఎన్ని కలర్స్ తెచ్చుకున్నాను, ఏ కుండీలో పెడతానో నెక్స్ట్ వీడియో మిస్ కాకండి. చాలా బాగున్నాయి. ఎలాంటి మొక్కలు కొనుక్కోవాలి, ఎలాంటి ఎరువులు ఇవ్వాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. నెక్స్ట్ వీడియో మిస్ కాకండి. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చిన్న కామెంట్ పెట్టండి. దీనికంటే ముందు వీడియోలో నాకు మంచి మంచి కామెంట్స్ పెట్టారండి, వాళ్ళందరికీ thanks అండి.